ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. అటువంటి ఇల్లాలు కనీసం దీపం పెట్టడానికి కూడా పనికి రాకుండా మంచానికే పరిమితమైతే ఆ భర్త పరిస్థితి ఎలా ఉంటుంది? కన్నబిడ్డలు కూడా వదిలేసినా మంచాన పడిన భార్యకు అన్నీ తానై సేవలు చేసుకుంటూ జీవితాన్ని నడిపిస్తున్నాడు ఓ భర్త.
పారిజాత కతుక్కుని మూసేస్తుంది. మళ్ళీ తీసేస్తారు ఇల్లు.
మనుబోలు మండలం కోదండరామపురం తూర్పు గిరిజన కాలనీలో బండి రమణయ్య, సుబ్బమ్మ దంపతులు నివసిస్తున్నారు. అయితే మూడు నెలల నుంచి పక్షవాతంతో సుబ్బమ్మ మంచాన పడింది. అసలే పేద కుటుంబం, రెక్కాడితే గాని డొక్కాడని జీవితం. చేపలు పట్టుకొని జీవితం నడిపించే రమణయ్యను ఇప్పుడు భార్య అనారోగ్యం మరింత కృంగతీసింది. ముగ్గురు కొడుకులు ఉన్నా కనీసం పట్టించుకోకపోవడంతో రమణయ్య పరిస్థితి దారుణంగా మారింది. దీంతో రమణయ్యే ఇంటి పనులు కూడా చేసుకుంటున్నారు. ఇన్నాళ్లు తన కుటుంబాన్ని అన్నీ తానే నడిపించిన భార్య సుబ్బమ్మకు సేవలు చేసుకుంటున్నాడు. కనీసం తినలేని పరిస్థితిలో ఉన్న సుబ్బమ్మకు అన్నం కూడా రమణయ్యే తినిపిస్తున్నాడు. ఇల్లు చిమ్మడం, అంట్లు తోమడం, బట్టలు ఉతకడం వంటి పనులు కూడా చేసుకుంటూ బ్రతుకు బండిని దీనంగా లాగించేస్తున్నాడు. సుబ్బమ్మకు ఇప్పటికే తన శక్తికి మించి వైద్యం చేయించినా లక్ష రూపాయల వరకు ఖర్చయిందని వాపోయాడు. వైద్యానికి అవసరమైతే తన ఇంటిని కూడా అమ్మేస్తానని చెప్తున్నాడు. ఎవరైనా ఆదుకోవాలని సాయం కోసం ఎదురుచూస్తున్నాడు.
మా ఊళ్ళో పూసేపుడు కొడుకు వ్యవసాయం చేసుకుని కొడుకు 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 ఆవిడకి ఇల్లు అమ్మేసుకొని ఒక ఆటో చేసుకొని ఏదన్నా వాడు తోలుతాడు ఆటో.
హ్మ్. హ్మ్.
దాని గురించి ఒక తలపు ఉండిపోతుంది. ఇవి చూస్తే గందరగోళంగా ఉన్నది. అంటే పోలీస్ జబ్బు వచ్చి దాని గురించి నేను ఒక్కడిని ఏం ఉండిపోతాను, ఏం పోతాను, మనం కొడుకలు కలిసిపోదాము, వాళ్ళల్లో ఉండదాము. వాళ్ళు చూస్తే చూడనే చూడకపోతే పోనీ ఎట్నో ఎట్నో ఎట్టో పోయి బిచ్చం బిచ్చం తెచ్చిన అడుక్కు తినే ఆడన్నా దేవుడు కనపడి ఉండదాము అని అని అనుకుంటుంటాను నేను. దేవుణ్ణి దేవుడు దేవుడు పద్ధతి పెట్టి పోతే పోతుంది. వేచిన కానీ ఇద్దరు అంటే ఇద్దరు ఉంటాం. ఇంకా అంతకు మించి ఏం లేదు. దేవుడే సహాయం చేయాలి. నరుడు ఇప్పుడు దేవుడు నరుడిని సహాయం చేస్తే నరుడు సహాయం చేస్తాడు. అంతకు మించింది ఏం లేదు.